Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో అయితే ఇది నెక్ డీప్ని బట్టి నెక్ డీప్ని బట్టి షోల్డరు ఎంత మార్కింగ్ చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తానండి. ఇది ఈ బ్లౌజెస్ ఎందుకంటే ఇది సైజు ఏ సైజు వారికి ఎంత సైజుని బట్టి కూడా మనకి కొంచెం అటు ఇటుగా మారుతూ ఉంటుంది షోల్డర్ అనేది. కాబట్టి మనం ఈ సైజుని బట్టి ఏ సైజు వారికి ఎంత షోల్డర్ తీసుకోవాలి, నెక్ డీప్ని బట్టి ఎంత డీప్ మనకి నెక్ డీప్ ఎంత వస్తే దానిని బట్టి ఎంత షోల్డర్ పెట్టుకోవాలి అనేది అయితే మీకు క్లియర్గా ఈ వీడియోలో చెప్తానండి. ఫస్ట్ అయితే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. ఇది చూసారా, ఇది వచ్చేసి ఇది థర్టీ ఫైవ్ ఇంచెస్ సైజు, ఇది పెద్ద సైజు బ్లౌజు బాగా. ఇది థర్టీ ఇంచెస్, ఇది మీడియం సైజు బ్లౌజు. ఇది ట్వంటీ సిక్స్ ఇంచెస్, ఇది చిన్న సైజు బ్లౌజు. ఓకేనా? ఈ సైజెస్ని బట్టి కూడా మనం ఎంత మార్కింగ్ చేసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అనేది చెప్తానండి. ఫస్ట్ అయితే మనం ఇలా లైనింగ్ని తీసుకుంటాం కదా, లైనింగ్ తీసుకున్న తర్వాత ఫస్ట్ దీని దీన్ని నేను థర్టీ ఇంచెస్ అయితే చెప్తున్నాను చూడండి. థర్టీ ఇంచెస్ ఇలా ఫోల్డింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడికి మనం స్టిచ్చింగ్ కోసం తీసుకుంటాం కదా, స్టిచ్చింగ్ కోసం తీసుకున్న తర్వాత ఇప్పుడు హైట్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ అనుకోండి, ఫోర్టీన్ ఇంచెస్ తీసుకుందాం. దీనికి ఎంత వచ్చింది, ఇక్కడ హైట్ మార్కింగ్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ ఖర్చు కోసం అయితే తీసుకోవాలి కదా, ఇలా మార్క్ చేసేసుకొని చెస్ట్ లూజ్ని ఇది సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ నడుము లూజు, ఇక్కడ ఖర్చు కోసం మళ్ళీ మనం డాట్స్ కోసం అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇది మీకు బ్లౌజ్ కటింగ్ కాదు కాబట్టి ఇలా చూపిస్తున్నానండి. ఇది మనకి ఎగ్జాంపుల్ కోసం అయితే బ్లౌజ్ మార్కింగ్ చేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు దీని చెస్ట్ లూజ్ని ఎంత తీసుకోవాలి, ఎయిట్ అండ్ హాఫ్ అంటే వన్ ఇంచ్ కలుపుకొని ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే తీసుకుందాం. ఇలా మనం బ్లౌజ్ని మార్కింగ్ చేసుకుంటాం. ఇప్పుడు దీనికి షోల్డర్ ఎంత తీసుకోవాలి అనేది, షోల్డర్ ఎంత తీసుకోవాలి, నెక్ డీప్ని బట్టి మనం షోల్డర్ పెట్టుకోవాలి. నెక్ ఇది thirty size blouse, thirty inches blouse కాబట్టి దీనికి ఇది షోల్డర్ వచ్చి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే తీసుకుంటాం. ఓకేనా? ఫస్ట్ మనం ఈ థర్టీ సైజ్ కాబట్టి దీనికి షోల్డరు ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే దీని డీప్ చూసుకోవాలి.
నెక్ డీపు చూసుకోవాలి. నెక్ డీప్ చూసుకొని అప్పుడు మనం షోల్డర్ని తీసుకోవాలి. ఓకేనా, అర్థమైంది కదండి. నేను ఇక్కడ ఈ నెక్ డీప్ని బట్టి చెప్తున్నాను, కానీ దీనికి ఇది ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చిందండి. ఇది ఎయిట్ అండ్ హాఫ్ అంటే ఎనిమిదిన్నర ఇంచులు అయితే ఉంది ఇది. కానీ దీనిని పెట్టట్లేదు. Deep neck deep neck blouses దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ నుంచి ఈ లైన్ మీద మనం నెక్ అనేది చూసుకోవాలి. ఇది ఖర్చు కోసం తీసుకున్నాము. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇక్కడికి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇది నెక్ డీపు టెన్ ఇంచెస్. ఇక్కడికైతే ఒక లైన్ వేసేసుకుందాం. ఇది neck deep ten inches ten inches. ఈ టెన్ ఇంచెస్ బ్లౌజ్కి మనం ఇక్కడ షోల్డర్ ఎంత తీసుకోవాలి, ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే తీసుకోవాలి. ఇక్కడ కూడా five and half inches mark చేసుకోవాలి. ఇప్పుడు చంక డౌన్ కోసం సిక్స్ ఇంచెస్ తీసుకుందాం. ఇది ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నానండి. ఎందుకంటే ఇక్కడ మనకి ఇది ఇది మనకి చెస్ట్ లూజ్ వచ్చింది కదా, ఈ చెస్ట్ లూజ్ని ఆర్మ్ లూజ్ని మ్యాచ్ చేసుకుంటాం కాబట్టి ఇక్కడైతే ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే తీసుకోండి ఫస్ట్. ఈ chest loose arm loose match కానప్పుడు మనం ఇంకా కిందకి మార్కింగ్ చేసుకోవాలి. ఎట్లాగూ దీన్ని అయితే మనం ఎలా మా మ్యాచ్ చేసుకుంటాం కాబట్టి దీన్ని ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయినా సిక్స్ ఇంచెస్ అయినా తీసుకొని తర్వాత చెస్ట్ లూజ్ని ఆర్మ్ లూజ్ని మనం మ్యాచ్ చేసుకోవచ్చు. ఓకేనా. ఇప్పుడైతే ఫస్ట్ నెక్ డీప్ని బట్టి మనం shoulder five and half inches అయితే తీసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఓకేనా. ఇప్పుడు ఇందులో మిడిల్లో వన్ ఇంచ్ పెట్టుకొని మనం ఇలా కరువు తీసుకుంటాం. ఓకేనా, అర్థమైంది కదా. ఇప్పుడు ఇది నైన్ ఇంచెస్ డీప్ వచ్చినప్పుడు nine inches nine inches neck deep వచ్చిందనుకోండి బ్లౌజ్కి. ఇప్పుడు మనం ఈ షోల్డర్ అనేది ఈ ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ విడిచిపెట్టకుండా కొంచెం అవతలకి జరుపుకోవాలి. అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక పావించు ఇప్పుడు ఇదే పావు ఇంచు ఇక్కడ కూడా పెంచుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ డీపు ఎయిట్ ఇంచెస్ వస్తే మనకి బ్లౌజ్కి నెక్ డీపు ఎయిట్ ఇంచెస్ వస్తే ఎంత మార్కింగ్ చేసుకోవాలి? మళ్ళీ షోల్డర్ ఇంతే విడిచిపెట్టకుండా మళ్ళీ ఇక్కడ నుండి ఇక్కడికి ఒక పావు ఇంచు యువతలకి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా. ఇప్పుడు నెక్ డీపు సెవెన్ ఇంచెస్ వచ్చిందనుకోండి, సెవెన్ ఇంచెస్ వచ్చినప్పుడు మళ్ళీ ఇక్కడ షోల్డరు సేమ్ విడిచిపెట్టకుండా ఒక పావు ఇంచు అవతలకి మళ్ళీ వేసుకోవాలి. ఈ విధంగా. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ ఇక్కడ six inches six inches neck deep వస్తే మళ్ళీ ఇక్కడ మళ్ళీ మనం పెంచుకోవాలి. ఇలా ఈ విధంగా. ఇప్పుడు neck deep five inches five inches వస్తే ఇక్కడ మళ్ళీ ఒక గీత ఇక్కడికి, ఓకేనా? ఇక్కడ మళ్ళీ ఒక గీత ఎక్స్ట్రా ఇలా పెంచుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి షోల్డరు. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి four inches four inches neck deep వస్తే ఇక్కడ కూడా సేమ్ మళ్ళీ ఇక్కడ పెంచుకోవాలి. ఇక్కడ త్రీ ఇంచెస్, మళ్ళీ ఇక్కడ టూ ఇంచెస్.
ఇక్కడ వన్ ఇంచు. ఓకేనా? ఇప్పుడు ఇలా ఇటు ఈ రెండు కూడా ఇక్కడ మళ్ళీ మనం పెంచుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నెక్ డీప్ని బట్టి ఇక్కడ షోల్డరు పెరుగుతుంది. చూసారుగా ఎంత వచ్చింది టోటల్గా? ఇది సెవెన్ ఇంచెస్ అయితే వచ్చింది. ఇది థర్టీ ఇంచెస్ సైజ్ బ్లౌజు. ఇక్కడ మనకి సెవెన్ అండ్ హాఫ్ పెంచుకుని ఇది బోట్ నెక్ అనుకోండి, త్రీ ఇంచెస్కి తీసుకుంటే మనకి ఇక్కడికి సెవెన్ ఇంచెస్ అలా వస్తుంది. ఇక్కడికి వచ్చేసరికి ఇంకా మనకి హై నెక్ కాబట్టి ఇక్కడికి వచ్చేసరికి ఇంకా పెరుగుతుంది, ఇక్కడ ఇంకా పెరుగుతుంది. ఇక్కడ హై నెక్ వచ్చేసరికి ఇప్పుడు సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వచ్చింది. ఇది థర్టీ సైజు బ్లౌజెస్కి అయితే. ఓకేనా? మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుని first five and half inches తీసుకున్నాము. ఫైవ్ అండ్ హాఫ్ ఇక్కడ టూ అండ్ హాఫ్ నెక్కి అయితే మార్కింగ్ చేసుకుంటాం. నెక్కి ఇక్కడ కూడా సేమ్ నెక్ డీప్ని ఇక్కడ కొంచెం అవతలకి మార్క్ చేసుకొని ఇలా అయితే డ్రా చేసుకుంటాము ఈ విధంగా. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఇది size thirty size thirty size కాబట్టి మనం ఇక్కడ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర నుంచి స్టార్ట్ చేసాం. అదే ఇది థర్టీ ఫైవ్ ఇంచెస్, ఇది థర్టీ ఫైవ్ ఇంచెస్. దీనికి ఎక్కడికి వస్తుంది చూపిస్తాను చూడండి. చూడండి ఇక్కడికి సిక్స్ ఇంచెస్ అయితే ఒకటి ఒక గీత తక్కువ సిక్స్ ఇంచెస్ అయితే వచ్చింది. ఇలా ఇది సైజు ఇక్కడ నుంచి ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటే యువతలకు వెళుతుంది షోల్డర్ అనేది. ఇది సైజుని బట్టి కూడా మనకి ఇక్కడ స్టార్ట్ చేసిన దానిని బట్టి ఈ నెక్ డీప్ని బట్టి యువతలకి పెరుగు పెంచుకోవాలి. ఈ విధంగా మనం షోల్డర్ అనేది తీసుకొని ఈ నెక్ డీప్ని బట్టి షోల్డర్ మార్కింగ్ చేసుకొని పెంచుకుంటూ ఈ కిందని డీప్ వచ్చేసి డీప్ పెంచుకుంటూ మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ పట్ ఇక్కడే మనం ఇక్కడే ఉంచేసి ఈ ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరే ఉంచేసి కట్ చేస్తే పట్టేస్తుంది.
పట్టేసినట్టు ఉంటుంది. కాబట్టి మనం ఇక్కడ కూడా పెంచుకోవాలి. ఓకేనా? ఈ విధంగా ఇది చిన్న సైజు బ్లౌజ్, ఇది థర్టీ సైజు. తర్వాత థర్టీ ఫోర్ ఇంచెస్కి ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం. థర్టీ ఫోర్ ఇంచెస్కి ఇది చిన్న సైజు. ఇది ట్వంటీ ఫైవ్ అనుకోండి, ట్వంటీ ఫైవ్ ఇంచెస్ అనుకోండి. ట్వంటీ ఫైవ్ ఇంచెస్ అయితే ఇంకా మనం తక్కువ ఫిట్, ఇది షోల్డర్ ఇంకా తక్కువ తీసుకుంటాము. చూడండి, ఇలా ఫైవ్ ఇంచెస్ ఫైవ్ ఇంచెస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ నెక్ డీప్ని బట్టి ఇక్కడ పెంచుకోవాలి. ఓకేనా? ఈ విధంగా చిన్న సైజు బ్లౌజెస్కి మనం ఎక్కడ స్టార్ట్ చేస్తామో, బ్లౌజ్కి ఎక్కడ నుంచి స్టార్ట్ చేస్తామో, నెక్ డీప్ ఫస్ట్ ఎంత తీసుకుంటామో దాన్ని బట్టి నెక్ డీప్ని బట్టి ఈ షోల్డర్ పెట్టేసి స్టార్ట్ చేసిన తర్వాత నెక్ డీప్ని బట్టి ఇటు పెంచుకోవాలి. ఈ విధంగా పెంచుకొని మళ్ళీ ఇక్కడ దించుకోవాలి. కిందకి కిందకి దించి మార్కింగ్ చేసుకుని ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో ఒకటి ఇంచు, వన్ ఇంచు, ఒకటి పావు ఇంచు అట్లా పెట్టేసి కరువు తీసుకొని మార్కింగ్ చేసుకొని చెస్ట్ లూజ్ని ఇక్కడ మ్యాచ్ చేసుకుంటాం కాబట్టి ఆర్మ్ లూజ్ని చెస్ట్ లూజ్ని ఇక్కడ మ్యాచ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ డీప్ వచ్చేసరికి ఇక్కడ మీకు ఇంకొక చెప్తాను. ఇక్కడ నెక్ డీప్ ఇక్కడికి తీసుకున్నాము, దీన్ని డీప్ నెక్ కాబట్టి ఇక్కడ నుంచి తీసుకున్నాము ఇక్కడికి. ఇది నెక్ డీపు ఎయిట్ ఇంచెస్ వరకు ఇలా మార్కింగ్ చేసేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చేసరికి మనకి ఇక్కడ కొంచెం అవతలకి ఇలా మ్యాచ్ చేసుకోవాలి. ఇక్కడికి ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా ఈ విధంగా ఇక్కడ మనకి ఇది పెరిగే కొద్దీ, ఇది పైకి వచ్చే కొద్దీ ఇక్కడ కొంచెం మనం పెంచుకోవాలి. ఇలా మనం రౌండ్ తీసుకోవాలి ఈ విధంగా. ఓకేనా? ఇలా మనం నెక్ని మార్కింగ్ చేసుకోవాలి. ఈ డీప్ నెక్కి అయితే ఈ డీప్ నెక్కి అయితే ఇక్కడికి ఇలా పెరిగే కొద్దీ ఇటు పెంచుకుంటూ కొంచెం ఇది ఇలా ఇక్కడికి వస్తుంది ఇలా. ఓకేనా? ఈ విధంగా మనం నెక్ డీప్ని బట్టి షోల్డర్ తీసుకొని ఈ ఇలా మనం ఎక్స్ట్రా పెంచుకుంటే ఇక్కడ పట్టేసినట్టు లేకుండా చక్కగా ఫ్రీగా ఉంటుంది. తర్వాత ఇక్కడ కూడా దించుకోవాలి. అర్థమైంది కదండి? మీకు అర్థమైతే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అర్థం కాకపోతే అర్థమైతే వీడియో లైక్ చేయండి. ఓకేనా friends? Thank you. Thanks for watching.